ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మహాదేవుడైనటువంటి శంకరుడు విష్ణుమూర్తితో చెప్తున్నారు, గంగను కేవలం స్మరించినంత మాత్రాన మన పాపాలన్నీ తొలగిపోతాయి అన్న తర్వాత దర్శనం చేయడం వలన, గంగా తీరంలో ఒక్క రాత్రి నిద్రించడం వలన, గంగా తీరంలో ఉపవాస వ్రతాన్ని స్వీకరించి మూడు రాత్రులు నివసించడం వలన, అశ్వమేధ రాజసూయ ఇత్యాది యాగాలు చేసినటువంటి పుణ్యఫలితం వస్తుంది అని చెప్తే నారాయణమూర్తి అడిగాడు, మహాదేవ, ఒకవేళ ఈ పవిత్రమైనటువంటి గంగలో దుర్మార్గులు దుష్టులైనటువంటి వాళ్లకు సంబంధించినటువంటి ఎముకలే కానీ పడినట్లయితే వాడు కూడా ఉద్ధరింపబడతాడా అని అడిగాడు. అడిగితే నారాయణమూర్తి ప్రత్యేకంగా వేసినటువంటి ఈ ప్రశ్నకు శంకరుడు ఒక సమాధానం సమాధానానికి చెప్తున్నట్లుగా ఒక చిన్న కథను చెప్తాను వినవయ్యా నారాయణ, దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కథ విను అని చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో వాహీకుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడు సంధ్యోపాసన చేసేవాడు కాదు, సకాలానికి స్నానం చేసేవాడు కాదు, వేదాధ్యయనం చేసేవాడు కాదు. ఆ రోజుల్లో దుర్భిక్షం ఏర్పడింది. ఆ సమయంలో తనని తాను రక్షించుకోవడానికి అడవుల్లోకి వెళ్ళి అనేక రకాలైనటువంటి జంతువులను చంపి వాటి మాంసం తినేవాడు వీడు. ఇలా గడుస్తున్నటువంటి అతని జీవితంలో అతగాడు ఎన్ని రకాలైనటువంటి అధర్మాలను ఆచరించాడో మనం చెప్పలేము. అన్ని ధర్మాలు అన్ని రకాలైనటువంటివి ఆచరించాడు. భయంకరమైనటువంటి పాపాలను ఆచరించి కాలాంతరంలో అరణ్యంలో అతను సంచరిస్తున్నాడు. అలా సంచరిస్తున్నటువంటి అతగాడిని ఒక పులి సంహరించింది.
అతగాడు చనిపోయాడు. మరణించినటువంటి అతనిని యమదూతలు తీసుకెళ్లి యమధర్మరాజు గారి ఎదుట నిలబెట్టారు. యమధర్మరాజు చిత్రగుప్తుని పిలిచి, ఈ వాహీకుడికి సంబంధించినటువంటి పాపపుణ్యముల చిట్టా చెప్పవయ్యా అన్నాడు. అప్పుడు చిత్రగుప్తుడు తన దగ్గర ఉన్నటువంటి సిస్టంలో ఈ వాహీకుడి యొక్క చిట్టా విప్పాడు. ఆ చిట్టాలో ఈ వాహీకుడు చేసినటువంటి పాపాలు, అధర్మాలు ఇవన్నీ చెప్పడం ప్రారంభించాడు. పుట్టినటువంటి వీడు ఉపనయన సంస్కారం జరిగిన తర్వాత గురుకులంలో వేస్తే ఒక్కనాడు కూడా వేదాలు అధ్యయనం చేయలేదు, సంధ్యోపాసన చేయలేదు, తల్లిని తండ్రిని ఎప్పుడూ కాళ్లతో తన్నేటటువంటి పరమ దుర్మార్గుడు వీడు. ఒక్కనాడు కూడా తల్లిదండ్రుల యొక్క మాట వినలేదు. వీడు కలహప్రియుడు. వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడూ కూడా ఒకడికి ఒకడికి మధ్యలో తగాదాలు పెట్టేవాడు. శూద్రాన్న పరిపుష్టాంగ పరణ్య పరణ్యహీని మైథిని పరాన్ముఖి దైవపితృకర్మణ్యేషు దురాత్మవాన్ అని వాడి దుర్మార్గాలన్నీ చెప్పారు. ఎవరెవరు వండిన వంటలో తినేవాడు బ్రాహ్మడై ఉండి కూడా సాధు జంతువులను పక్షులను చంపుకుని తినేవాడు. వీడు చెయ్యనటువంటి పాపాలు ఏమైనా ఉన్నాయా అని పాపాల లిస్టులో చూస్తే అందులో ఏమీ లేవు సరిగదా. వీడు కొత్తగా చేసినటువంటి పాపాలు ఇప్పుడు మన లిస్టులో కొత్తగా చేర్చుకోవలసి వచ్చింది సమవర్తి అని చెప్పాడు. ఇవన్నీ విన్నాడు యమధర్మరాజు. భటులకు చెప్పాడు, వీణ్ణి రౌరవంలో వెయ్యండి, మహారౌరవంలో వెయ్యండి, లాలాభిక్షంలో వెయ్యండి, కుంభీపాకంలో పారేయండి అని ఆదేశించాడు. యమకింకర్లు తమ ప్రభువు యొక్క ఆదేశాన్ని పాటించడానికి ఇతని యాతనా శరీరాన్ని తీసుకుని పోతున్నారు. ఇంతలో అక్కడ అలజడి ప్రారంభమైంది. ఘంటానాదం వినబడింది. ఎన్నో గంటలు కట్టబడినటువంటి ఒక దివ్య విమానం కిందికి దిగింది. దివ్య పురుషులు ఆ విమానంలోంచి దిగారు. ఏ వాహీకుడి యాతనా శరీరాన్నైతే యమకింకర్లు శిక్షలు అమలు చేయడానికై తీసుకెళుతున్నారో ఆ శరీరాన్ని యమకింకర్ల నుంచి లాక్కున్నారు. ఆ యాతనా శరీరం పోయి బాహీకుడికి దివ్యదేహం వచ్చింది. వాణ్ణి విమానం మీద ఒక సింహాసనంలో కూర్చోబెట్టుకున్నారు. యమదూతలు నిర్ఘాంతపోయి దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఈ హఠాత్ పరిణామాన్ని చూసి వాళ్ళకి అనుమానం వచ్చింది. ఇదేమిటి, ఈ వాహీకుణ్ణి శిక్షించమని యమధర్మరాజు గారు మమ్మల్ని ఆదేశించాడు, ఆయన ఆదేశాల్ని పాటించడానికి మేము సిద్ధపడ్డాం, మీరెవరు, ఎందుకు మా నుంచి అతన్ని లాక్కుపోతున్నారు అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా అండి? మహాదేవుడైనటువంటి శంకరుడు నారాయణుడు చెప్తున్నాడు, ఏం జరిగిందయ్యా ఈ ఐదు నిమిషాల్లో అంటే, అడవిలో ఒక పులి కదా ఇతన్ని చంపింది. ఆ చనిపోయినటువంటి కళేబరానికి సంబంధించినటువంటి ఒక ఎముకను ఒక గద్ద తన ముక్కుతో పట్టుకుని ఎగిరిపోతోంది. అలా ఎగురుతున్నటువంటి గద్ద సరిగ్గా ఈ గంగ మీదకు వచ్చేసరికి దాని ముక్కుతో పట్టుకున్నటువంటి ఆ ముక్క దాని ముక్కులోంచి జారి టపీమని గంగలో పడిపోయింది.
అలా గంగలో పడ్డమే ఆలస్యం, వాడు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. వాడికి దివ్యదేహం వచ్చింది. వాడిని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోతున్నారు. విన్నావా నారాయణ, గంగ ఎంత గొప్పదో? అందుకే ఆదిశంకర భగవత్పాదులు భగవద్గీత కించిదధీత గంగా జలలవా కణికా పీత సకృదపియేన మురారీ సకృదపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ అని చెప్పారు కదా. ఆదిశంకర భగవత్పాదుల వారు ఏం మాట చెప్పినా సరే వేద శాస్త్ర స్మృతులలో ఉన్న మాటే చెప్తారు తప్ప ఇంకొకటి చెప్పరు. గంగా జల లవకణికా పీత అన్నారు. నువ్వు మొత్తం గంగంతా స్నానం చేయ చే గంగల గంగంతా కూడా నువ్వు తాగేయరా అని అన్నారు. గంగలోకి వెళ్ళి నువ్వు స్నానం చేయరా అని అన్నారు. గంగా జల లవకణికా పీత భగవద్గీత కించిదధీత. ఏడు వందల ఒక్క శ్లోకాలు ఉన్నాయి భగవద్గీతలో. మొత్తం ఏడు వందల ఒక్క శ్లోకాలు నువ్వేం చదివేయక్కర్లేదు. కించిదధీత, ఏ ఒక్క శ్లోకమో శ్లోకంలో ఏ ఒక్క పాదమో చదివితే చాలు అంతే. గంగా జల లవకణికాపీత, గంగలో వెళ్ళి నువ్వు ఒక సూదిని అందులో ముంచి ఆ సూది పైకి తీసి పైకి తీస్తే దాని నుంచి వచ్చేటటువంటి ఒక బిందువు అలా పడుతూ ఉంటుంది. ఆ బిందు మాత్రంలో ఆ గంగను తాగితే చాలు. గంగాజల లవకణికాపీత సకృదపియేన మురారి సమర్చ. జీవితంలో ఒక్కసారి ఎప్పుడైనా సరే శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ అంటే చాలు. ఈ మూడు గనక నువ్వు జీవితంలో ఎప్పుడైనా కనీసం ఒక్కసారి నువ్వు చేస్తే క్రియతే తస్య యమేనన చర్చ, ఇంకా నువ్వు నీ గురించి యమధర్మరాజు చర్చించడుగాక చర్చించడు. యమభటులతో చెప్తాడు, అరే వాడు గంగాజలం ఒక బిందువు తాగాడురా, జీవితంలో ఒకసారి శ్రీహరినామాన్ని స్మరించాడురా, జీవితంలో వాడు ఒక్కసారి ఒక భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని భక్తిగా చదువుకున్నాడురా, వాడి జోలికి వెళ్ళకండిరా అని చెప్పేసి అంటారు. అందుకని నారాయణుడు ఏమడిగాడు, శంకర అందరూ గంగ దగ్గరకు రాలేరు కదా, అందరూ గంగలో స్నానం చేయలేరు కదా, మరి రాలేకపోయినటువంటి వాళ్ళ సంగతి ఏమిటి, వాళ్ళకి మోక్షం రాదా అంటే శివుడు చెప్తాడు, రాలేనటువంటి వాళ్ళకి, గంగలో స్నానం చేయలేనటువంటి వాళ్ళకి గంగా స్నాన ఫలితం రావాలంటే అలాంటి వాళ్ళు చక్కగా వాళ్ళ ఇంట్లోనే కూర్చుని ప్రతిరోజు గంగా సహస్రనామ పారాయణ చేస్తే చాలయ్యా అని చెప్పి గంగా సహస్రనామాన్ని నారాయణమూర్తికి మహాదేవుడు పూర్తిగా చెప్పాడు. చెప్పి అయితే భక్త మహాశైలరా, ఈ గంగా సహస్రనామాన్ని నేను పీడిఎఫ్ రూపంలో మన మీకు అందరికీ కూడా నేను అందిస్తాను, మన గ్రూపుల్లో పెడతాను. ఈ సహస్రనామాన్ని పీడిఎఫ్ రూపంలో తెలుగులో వాట్సాప్లో పెడుతూ ఉంటాను, చదువుకోండి. జై గంగా మహామాతా కీ జై అని ఈ గంగా సహస్రనామ స్తోత్రం అంతా కూడా నారాయణమూర్తికి మహాదేవుడు చెప్పాడు అని లోపాముద్రతో కూడుకున్నటువంటి అగస్త్య మహర్షికి కుమారస్వామి చెప్పి ఫలశ్రుతి కూడా చెప్పాడు. శ్రీ కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై. మహా భక్త మహాశైలరా, ఈనాటి కథా కార్యక్రమం ఇంతటితో మనం ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.